నమస్తే అండి. నా పేరు doctor Avinash, consultant neurologist working in Andhra Hospital in Vizag అండి. ఈరోజు నేను మెడ నొప్పి గురించి, అది cervical spondylosis అండ్ దాని కారణాలు ఏంటి అండ్ దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చెప్తానండి. ఈ cervical spondylosis అంటే ఏంటి? చాలామందికి మెడ నొప్పి వస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఇది మన వెన్నుపూస ఇలా ఉంటుందండి. ఇది వెన్నుపూస మధ్యలో డిస్క్ ఉంటుంది, దాని నుంచి నరాలు వస్తూ ఉంటాయి. ఇందులో ఏమవుతుంది అంటే ఎప్పుడైనా ఈ బోన్ వీక్ ఉన్నా, ఈ చుట్టూ ఉన్న కండలు వీక్గా ఉన్నా సరే ఈ మధ్యన ప్రెషర్ పడి ఈ డిస్క్ ఇలా బయటకు వస్తుందండి. ఈ డిస్క్ ఇలా బయటకు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ఈ నరాన్ని ఒత్తుతూ ఉంటుంది. ఈ నరాన్ని ఒత్తినప్పుడు మనకి ఈ నొప్పి వస్తూ ఉంటుంది. ఈ నొప్పితో పాటు ఈ చేయి అంతా లాగేయటము, ఆర్ ఈ చేతి కన్నా లాగేయటము, అదే నొప్పి వెనక్కి వెళ్ళి చాలామందికి తలనొప్పిలా కూడా వస్తూ ఉంటుంది. అండ్ చేతులు కాళ్ళు తిమ్మిర్లు అయిపోయటం, చేతులు వీక్గా అవ్వటము, అండ్ చాలా మందికి కొంచెం బ్యాలెన్స్ తప్పి కళ్ళు తిరుగుతున్నట్టు కూడా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు వస్తుంది అంటే ఏజ్ పెరిగే కొద్దీ ఈ బోను ఇవన్నీ డీజనరేట్ అయిపోయి డిస్క్ ఇలా వెనక్కి వస్తూ ఉంటుందండి. అండ్ రిపీటెడ్గా జాయింట్ దగ్గర మూమెంట్ అయ్యేటప్పుడు ఎక్కువగా డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఏదైనా గుంత వచ్చినా, ఏదైనా స్పీడ్ బ్రేకర్ వచ్చినా ఒక జర్కింగ్ మోషన్ వచ్చి దాంతో ఈ డిస్క్ అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉంటూ ఉంటుంది. అండ్ ఏదైనా బరువులు ఎత్తినా, తల మీద బరువులు పెట్టుకున్నా, చాలామంది ఇప్పుడు IT job సాఫ్ట్వేర్లో ఒకే పోస్చర్లో రోజంతా కూర్చొని ఉంటారు. వాళ్ళకి అలా ఉన్న వాళ్ళకి కూడా ఇలా వస్తూ ఉంటుందండి. కొందరికి జెనెటిక్ వల్ల, స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల, వీటన్నిటి వల్ల కూడా ఇది వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇలా వచ్చినప్పుడు ఇలా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఫస్ట్ పోస్చర్ అండి. మనం ఏదన్నా అలానే కూర్చున్నప్పుడు స్ట్రైట్గా కూర్చుని ఉండాలి. ఏదన్నా సిస్టమ్ వర్క్ చేస్తున్నప్పుడు ఆ సిస్టమ్ అనేది ఐకి స్ట్రైట్గా ఉండేటట్టు, కిందకో పైకో ఉన్నట్టు కాకుండా స్ట్రైట్గా ఉండేటట్టు. దాంతోపాటు మన చేతులు అనేది 90 డిగ్రీస్లో, కాళ్ళు కూడా 90 డిగ్రీస్లో కూర్చొని ఉండాలనేది. సో పోస్చర్ అనేది ఇంపార్టెంట్. సరిగ్గా పోస్చర్ లేకపోయినా, మెడ వంగిపోయి కూర్చున్నా కూడా ఇవి స్పాండిలోసిస్ అనేది వస్తూ ఉంటుంది. దీంతో పాటు ఎక్కువగా కూర్చున్న వాళ్ళకి ప్రతి గంటకి లెగిసి ఉండాలండి. ఒకేసారి అలా కూర్చుని ఉండకూడదు. లెగిసి ఒక 5 నిమిషాలు స్ట్రెచ్చింగ్, బెండింగ్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఎక్కువ ముందుకు వంగి ఎక్సర్సైజ్లు అలాంటిది చేయకూడదు, బెండింగ్ అలాంటిది. అండ్ దీని నుంచి ఉపశమనానికి రెగ్యులర్గా మెడ చుట్టూ ఉన్న ఈ కండల బలానికి ఎక్సర్సైజెస్, ఫిజియో ఇవి చేస్తూ ఉండాలి అండి. అండ్ దీంతో పాటు మన స్లీపింగ్ పోస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం పడుకునేటప్పుడు అందరూ 1, 2 దిండ్లు పెట్టుకుని పడుకుంటూ ఉంటారు. అలా పెట్టుకున్నప్పుడల్లా ఇది పెరిగిపోతూ ఉంటుంది. సో అందుకని దిండ్లు లేకుండా పడుకోవాలి. అండ్ పడుకునే బెడ్ కూడా మెత్తగా ఇలా వంగిపోయినట్టు ఉండకూడదు. స్ట్రైట్గా హార్డ్ సర్ఫేస్ ఆఫ్ బెడ్, హార్డ్గా ఉన్న బెడ్ల మీదే పడుకొని ఉండాలి. అండ్ ఇంకోటి, ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇది ఎక్కువగా ఉంటుంది కాబట్టి లాంగ్ ట్రావెల్స్ అలాంటివి అవాయిడ్ చేయాలి. అండ్ ఈ ట్రావెలింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మెడ చుట్టూ ఏదన్నా కాలర్ పెట్టుకొని ట్రావెలింగ్ చేయటం, ఏదన్నా ఎక్కువసేపు పని చేయాలన్నా కూడా మెడ చుట్టూ కాలర్ పెట్టుకొని చేయటం వల్ల ఇది ఉన్నది పెరగకుండా ఉంటుంది.